అర్జున్ ఇరవై ఐదవ పుట్టినరోజు. సాయంకాలం పార్టీ ఐదు గంటలకి మా ఇంట్లోనే ఇస్తానని ఇంటికి రమ్మన్నాడు చాలామంది స్నేహితులని. ఆదివారం అయినందువల్ల చాలామంది వచ్చారు. అందులో అతని క్లాస్మేట్ మీరా కూడా ఉంది. ఆమె అప్పటికి ఒక స్టార్టప్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి మంచి లాభాలతో పాటు గొప్ప పేరు కూడా తెచ్చుకుంది. ఆ పార్టీలో ఆమెను అందరూ పలకరిస్తున్నారు, పొగుడుతున్నారు. అందరిది ఒకటే ప్రశ్న, అంత తొందరగా అంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపల అంత గొప్పగా ఎలా ఎదిగిందో చెప్పమని అడిగారు. అందరికీ ఆమె ఒకటే సమాధానం, నేను సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాను. అందులో మన జీవితంలోని మొదటి పాతిక సంవత్సరాలు అత్యంత విలువైనవి. ఇది గోల్డెన్ పీరియడ్. దీన్ని వృధా చేయకుండా వాడుకోవాలి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. దాన్ని సాధించడం కోసం పట్టుదలగా ప్రయత్నం చేయాలి. టీనేజ్ మరియు యువకులుగా ఉన్నప్పుడు మన కాలాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే మన భవిష్యత్తుకి గట్టి పునాది పడుతుంది. అదే నా విజయానికి కారణము అని చెప్పింది మీరా. పార్టీ చాలా బాగా జరిగింది. అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అర్జున్ ఒంటరిగా మిగిలాడు. అతని మనసంతా అసంతృప్తితో, బాధతో నిండిపోయింది. మళ్ళీ మళ్ళీ మీరా మాటలే గుర్తుకొస్తున్నాయి. తనకి ఇరవై ఐదేళ్లు నిండాయి. టీనేజ్ అంతా సోషల్ మీడియాలో గడిపేశాడు. స్టూడెంట్ లైఫ్ అంటే ఎంజాయ్ చేయడమే అనుకున్నాడు. సినిమాలు, విందులు, వినోదాలతో గడుపుతూ పాస్ మార్కులతో డిగ్రీ తెచ్చుకున్నాడు. నేనెందుకు మీరాలాగా ఉన్నతంగా ఎదగలేకపోయాను అని ఇప్పుడు బాధపడుతున్నాడు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. జీవితంలో మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు చాలా విలువైనవి. మీరాను చూసిన తర్వాత కానీ అది తెలిసి రాలేదు అర్జున్కి. అందుకే అర్జున్ లాగా కాలాన్ని వృధా చేసి మిగిలిన జీవితం అంతా ఆవేదనతో, అసంతృప్తితో, బాధతో గడిపేస్తారా? లేక మీరాలాగా కాలాన్ని సద్వినియోగం చేసుకుని అద్భుతాలు సృష్టించి ఉన్నతంగా ఎదిగి చూపిస్తారా? మిత్రులారా, మీరే ఆలోచించుకోండి.